ఈరోజు దేవుని మాట సామెతలు 27వ అధ్యాయము 3వ వచనం. రాయి బరువు, ఇసుక భారము. రాయి ఎలా ఉంటుంది? చాలా బరువుగా ఉంటుంది. అది చిన్న రాయైనా పెద్ద రాయైనా బరువుగానే ఉంటుంది. చిన్న రాయి అయితే మనం పట్టుకుంటాం, కానీ మన చేతుల్లో అయినా సరే రోజంతా దాన్ని పట్టుకుని ఉంటామా? పట్టుకోలేం కదా రాళ్ళని. అదే డైమండ్లు అయ్యి అయితే పట్టుకోవచ్చు, దాంట్లో విలువ ఉంది. మామూలు రాయిలను మనం పట్టుకోలేము. పట్టుకుంటే బరువుగా ఉంటుంది, చిరాకుగా ఉంటుంది, పడేస్తాం. రాయి ఏ రాయి అయినా సరే బరువుగానే ఉంటుంది. ఇసుక భారం ఎలా ఉంటుంది? చాలా బరువు అయితే ఉండదు, కానీ భారంగా ఉంటుంది. పట్టుకుంటే ఎలా ఉంటుంది? చెయ్యి అంతా మొత్తం చల్లా చెదిరి అయిపోద్ది. ఇసుక రేణువులతో ఉంటుంది. ఒక్క ఇసుకని ఇలా తీసుకున్నామంటే దాంట్లో అనేక రేణువులు కలిసి ఉంటాయి కాబట్టి చేతి మీద వేసుకున్నప్పుడు అవి రేణువులు విభజింపబడి చిరాకు చిరాకుగా ఉంటుంది, ఎప్పుడు కడుక్కోవాలా అనిపిస్తుంది. ఇసుకేమో భారంగా ఉంటుంది, రాయేమో బరువుగా ఉంటుంది. అదే రీతిగా మూడుని కోపం ఆ రెంటి కంటే బరువు అంట. మూడుని కోపం. మూడుడు అంటే ఎవరు? తెలివి తక్కువతనంగా ప్రవర్తించేవారు, అలాగే తెలివి లేనివారు, అలాగే ఇంకా మంచి చెడు తెలియని స్వభావం కలిగిన వ్యక్తులు. వారి కోపం ఎలా ఉంటుంది? ఆ రెంటి కంటే చాలా బరువుగా ఉంటుంది. ఎప్పుడైతే తెలివిగా ఉండి ఆ కోపాన్ని తగ్గించుకుంటే ఎలా ఉంటుంది? ఆ బరువుని భారాన్ని తగ్గించుకోవచ్చు. ఆ బరువు భారం జీవితంలో ఎక్కువ అవుతుందంటే దేని మూలంగా ఎక్కువ అవుతుంది? కోపము వలన. సమస్యలు అన్నవి వేరు, సమస్యలు అది వేరే సంగతి. సమస్యలు, ఈ కోపం అనేది బరువు భారంగా ఉంటుందంట. ఈ బరువు భారాన్ని తీసేసుకోవాలంటే మూఢుడు ఏం చేయాలి? మూఢత్వాన్ని వదులుకోవాలి. ఆ యొక్క మనసులో వచ్చే కోపాన్ని అరికట్టుకోవాలి. బాగా కోపం వస్తుంది, అప్పుడు ఏం చేయాలి? ఏ పాటో పాడుకోవాలి, దేవుని వాక్యం నెమరు వేసుకోవాలి, లేకపోతే ఏదో ఒకటి చదువుకోవాలి, బైబిల్ చదువుకోవాలి, లేకపోతే ఏదైనా పిల్లల బుక్స్ ఉంటాయి అవి చదువుకోవాలి. దానివల్ల ఏమవుతుంది? కోపాన్ని అరికట్టవచ్చు. కోపము ఒక సెకండ్లో వచ్చే కోపము ఎంతో భయంకరంగా ఉంటుంది కాబట్టి ఆ కోపాన్ని రాకుండా అది మనం మన హృదయంలోంచి ఆ కోపాన్ని తొలగించుకుంటే ఏమవుతుంది? బరువు భారము తగ్గి ఎంతో నెమ్మది, ఎంతో తేలిక, ప్రశాంతమైన వాతావరణం మన హృదయంలో చోటు చేసుకుంటుంది. హృదయంలో ఎప్పుడైతే కోపం ఉంటుందో కోపం వల్ల పనులు కూడా జరగవు. కోపం వల్ల ఏమొస్తుంది? చిరాకు వస్తుంది. చిరాకు వల్ల ఏమొస్తుంది? అనారోగ్యం వస్తుంది. అనారోగ్యం వచ్చిన తర్వాత ఏమొస్తుంది? అనారోగ్యం అంటే ఏంటి? తలపోటని, కళ్ళ నొప్పి అని, అలాగే కాళ్ళు చేతుల నొప్పులని, ఈ యొక్క బలహీనతలన్నీ కోపం వల్ల చోటు చేసుకుంటాయి. ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉంటుందో తలపోటు రాదు, కాళ్ళు నొప్పులు ఉండవు, చిరాకు ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపవచ్చు. దేవుడు ఏం చెప్తున్నాడు? రాయి బరువు అంట, ఇసుక బరువు భారం అంట. మూడు నీ కోపము ఆ రెంటి కంటే బరువు. ఈ యొక్క బరువు లాంటి రాయి లాంటి బరువును, ఇసుక లాంటి భారాన్ని, అలా ఈ రెండింటికంటే రెట్టింపైన ఈ యొక్క కోపాన్ని మనం ఏం చేయాలి? ఏ రీతిగా తీసివేసుకోవాలి? దేవుని సన్నిధికి వెళ్ళుట ద్వారా ఈ యొక్క కోపం పోతుంది. దేవుని వాక్యం వినుట ద్వారా కోపం పోతుంది. నీవు హృదయంలో కోపం అనే ఆ యొక్క మలినాన్ని తీసేసుకోవడం ద్వారా నీ యొక్క హృదయము తెల్లగా, ప్రశాంతంగా, పరిశుద్ధతతో నిండుకుంటే ఆ యొక్క భారము, రెట్టింపైన భారాన్ని దేవుడు తొలగించే దేవుడుగా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నా స్నేహితులారా, నేను కూడా ఒకప్పుడు ఎంతో కోపంగా ఉండేదాన్ని. కోపం వల్ల ఏమొచ్చేది? తలపోటు వచ్చేది. ఆ తర్వాత తర్వాత ఆ కోపం నెమ్మదిగా పోయింది. ఎప్పుడు పోయింది నా కోపం? దేవునిలోకి వచ్చాక, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాక, ఆ దేవుని యొక్క చిన్నప్పటి నుంచి దేవుని సన్నిధికి వెళ్తూనే ఉన్నా. అయినప్పటికీ కోపం అనే శత్రువు అది నన్ను వెంటాడుతూ ఉండేది. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో దేవుని వాక్యం చదివి ప్రార్థన చేసుకుంటూ ఆయనను ప్రతి నిమిషం ఏ పని చేసుకున్నా ఆయన తలుచుకుంటే ఈ కోపం అన్నది పూర్తిగా పోయింది. ఇప్పుడు ఎలా ఉంది? ఏ తలపోటు లేదు, ఏ అనారోగ్యము లేదు. తలపోటు అంటే ఏంటి? అది కూడా అనారోగ్యమే కదా. తలపోటు కూడా అనారోగ్యమే. దేవుడి దయ వలన, దేవుడు కృప వలన కోపాన్ని దేవుడు పోగొట్టాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, కోపం అనేది భయంకరమైన శత్రువు. ఎవరికి శత్రువు? ఆ కోపం ఉన్న ప్రతి ఒక్కరికి అది శత్రువే. వారి జీవితంలో వారితో ఉండే శత్రువు. ఆ శత్రువుని తొలగించుకోవాలంటే అది నీ చేతుల్లోనే ఉంది. ఎవరి చేతుల్లో ఉంది? నీ చేతుల్లోనే ఉంది. ఆ కోపాన్ని పూర్తిగా ఈరోజు ఈ సమయంలో దూరం చేసుకుందాం. భర్త మీద భార్య కోపం, భార్య మీద భర్త కోపం, మన బంధుమిత్రుల మీద కోపం, స్నేహితుల మీద కోపం, అలాగే తల్లిదండ్రులు అడిగితే ఇవ్వలేదు, ఇది ఇవ్వలే, అది ఇవ్వలే, అది కోపం. ఈ కోపం అనే ఒక బరువు, ఈ కోపం అనే భారం రెట్టింపు, వీటి రెండిట్లకన్నా రెట్టింపు అయిన ఈ భారాన్ని మనము దేని ద్వారా తొలగించుకోవచ్చు? దేవుని పాటలు పాడటం ద్వారా తొలగించుకోవచ్చు, వాక్యం వినడం ద్వారా తొలగించుకోవచ్చు. అదే రీతిగా ఇంకా చాలా చాలా పనులు మనం మన పనులన్నీ వదిలేసుకొని అలా అలా పెట్టుకొని ఉండటం మూలంగా కాదు. ఆ పనులన్నీ ఎప్పుడు చేయాల్సిన పనులు అప్పుడు, ఎప్పుడు ఉతకాల్సిన బట్టలు అప్పుడు, ఎప్పుడు తోమాల్సిన అంట్లు అప్పుడు తోముకుంటూ సమయానికి అన్నం కూరలు వండుకుంటూ ఉంటే ఏమవుతుంది? కోపాలు పోతాయి. ఓర్పు, సహనం నీ జీవితంలో చోటు చేసుకోవాలంటే నువ్వు యేసయ్య పాదాల చెంత చేరి, తండ్రి ఈ రోజు నుంచి నా కోపాన్ని తగ్గించయ్యా, నా కోపం ద్వారా నేను అనారోగ్యానికి, తలపోటు అనే అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నాను, కోపాన్ని తగ్గించు తండ్రి అని దేవుణ్ణి బ్రతిమలాడుకుని ప్రార్థన చేసుకుంటే ఆ కోపం నీ జీవితంలో దశల వారీగా పోతూ ఉంటుంది. ఈరోజు కొద్దిగా పోతుంది, రేపు కొద్దిగా, అలాగా వారం రోజుల్లో మొత్తం పోతుంది. నీ జీవితంలో ప్రశాంతమైన వాతావరణం నెలకొని ఉంటుంది. ఈ పరిస్థితుల మూలంగా, ఈ సమస్యల మూలంగా, నీ యొక్క బాధలు కష్టాల మూలంగా కోపం వల్ల ఇంకా బాధలు అధికమవుతాయి తప్ప కోపం వల్ల జరిగేది ఏముండదు. కోపం అనే శత్రువుని ఈ రోజు నుంచి మన హృదయంలోంచి తొలగించుకుందాం. దేవుడు గొప్ప ప్రశాంతమైన వాతావరణాన్ని కలుగజేస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి యేసయ్య, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ యొక్క సామెతల గ్రంథం 27వ అధ్యాయం 3వ వచనం ద్వారా నువ్వు మాట్లాడావయ్యా. రాయి బరువు, ఇసుక భారము, మూడుని కోపం మరింటికంటే బరువు అన్నావు తండ్రి. అవును తండ్రి, మూడత్వం కలిగిన నన్ను మార్చావయ్యా తండ్రి, కోపాన్ని తీసావయ్యా. మూడు రాలైన నన్ను నాలో ఉన్న కోపాన్ని తొలగించి ప్రభా నాయన ప్రశాంతమైన వాతావరణాన్ని కలుగజేసావయ్యా. నిన్ను నమ్ముకొనుట ద్వారా, నీ ప్రార్థన నీ వాక్యం ఉండుట ద్వారా ప్రభా తండ్రి. అలాగే ప్రభా నా ప్రియమైన తండ్రి సహోదరి సహోదరుల యొక్క జీవితాల్లో ప్రభా పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి, కష్టాలను బట్టి వారి హృదయాల్లో ఏమాత్రం కోపం అనేది శత్రువు చొరబడకుండా ప్రభు నీ అగ్ని ప్రాకారం ఉంచండి ప్రభా. వారి హృదయాల్లో నెమ్మది కలుగు చేయండి ప్రభా తండ్రి. వారి పరిస్థితులు మార్చండి ప్రభా తండ్రి. ఎందువల్ల ప్రభా నాయన విసుగు చెంది కోపం అనే శత్రువుకి ప్రభా లోనయ్యి బాధపడుతున్నారో వారి యొక్క సమస్యలను, బంధకాలను తెంచివేసి ప్రభా వారి జీవితాల్లో ప్రశాంతమైన వాతావరణం కలుగజేయండి ప్రభా తండ్రి. నువ్వు ప్రభా జోక్యం చేసుకుంటే ప్రభా సమస్తము సాధ్యమే తండ్రి. తండ్రి నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని ఆశీర్వదించండి ప్రభా. వారి జీవితాల్లో గొప్ప మేలుతో నింపండి ప్రభా. నీ కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసు క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.